Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము instant tomato rice prepare చేసుకుంటాము. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా లంచ్ బాక్స్ కానీ ఉంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే చూద్దాం. ఆనియన్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నాను. చెక్క, లవంగాలు, యాలకుబుట్లు, పసుపు, కారము, ధనియాల పొడి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆనియన్, కొంచెం కొ కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకుందాము. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఆనియన్ మగ్గుతాయి, అందుకే సాల్ట్ వేస్తాము. ఇప్పుడు ఫ్రై అయినాయి కొంచెం. ఇప్పుడు పుదీనా వేసి మిక్స్ చేసుకుందాం. పుదీనా వేయడం వల్ల రైస్ టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు పచ్చివాసన పోయింది. తర్వాత మనం టమోటా, పండిన టమోటాను త్రీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. మన దగ్గర ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. టమోటాలు స్మాష్ అయినాయి చూడండి, ఇంకా ఉన్నాయి. కొంచెం వాటర్ యాడ్ చేసి మనము స్మూత్గా బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెము ధనియాల పొడి, కొంచెం కారపొడి. మీకు కారపొడి వద్దు అనుకుంటే మిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండు మిర్చి అయినా తుంచి వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ధనియాలు కారపొడి వేసి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు టమోటా అడుగంటుతుంది, కొంచెం వాటర్ వేసి బాయిల్ చేద్దాము. బాయిల్ అయింది. ఇప్పుడు మనము రైస్ వేసుకొని ఉడకపెట్టి పెట్టాం కదా, ఆల్రెడీ రైస్ ప్రిపేర్ చేసుకున్నాం. అది కానీ లేదా మీకు మిగిలిన అన్నం ఉన్నా కానీ ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకొని మనము మిక్స్ చేసుకుందాము. నీట్గా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్లు టమోటా అంతా. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకో. ఇలా ఈజీగా చేస్తే లంచ్ బాక్స్ కానీ లేదా పిల్లల కిడ్స్కి లంచ్ బాక్స్గా కూడా కట్ కట్టియచ్చు. ప్లస్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. చాలా యమ్మీ యమ్మీ ఉంటుంది. మసాలా ఐటమ్స్ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.